మీరు ఇచ్చిన పిటిషన్లన్నీ కూడా నేను ఎగ్జామిన్ చేస్తున్నా. ప్రతి ఒక్క పిటిషన్కి సమాధానం చెప్తాను. ఫిర్యాదులన్నీ కూడా మీకు ఏవైతే సాధ్యం, రా తమ్ముడు ఇట్రా, ఏ అతను రా, ఏవైతే ఆచరణ సాధ్యమో అన్నీ పూర్తి చేస్తాను. ఇంకా తమ్ముడు వచ్చి పైకి వచ్చి మాట్లాడు, పైకి రా, పైకి రా, ఏ పైకి రా, ఇట్రా. చెప్పు,
సార్ నా పేరు గండ్రోతు సతీష్ బాబు సార్. మాకు ఉభయ గోదావరి జిల్లాలో మాకు ఇక్కడ నేను ఇంటర్ చదువుకున్నాను సార్.
నువ్వే నువ్వే నువ్వేం చదువు నువ్వేం చదువుకున్నామా చెప్పమా.
మాకు ఓ ఇష్ట గోదావరి గోదావరి మయంగా మా ఇక్కడ గోదావరి ఉందండి. ఇక్కడ జింకలు చాలా మట్టుకు వందల జింకలు ఉన్నాయండి. మరి గోదావరి వచ్చే సమయంలో ఆ జింకలు కొట్టుకుపోతున్నాయి, కొన్ని ఏమో కుక్కలు తినేస్తున్నాయి. ఆ జింకల్ని పరీక్షించాలని మేము చాలాసార్లు మా యొక్క నేను ఐదు ఛానల్లో పనిచేస్తున్నాను సార్. నేను రిపోర్టర్ కూడా అండి.
ఆ జింకలు ఎక్కడున్నాయి?
ఇక్కడ నారాయణ లంక, కేదార్లంక అని ఈ ప్రాంతంలోనే సుమారు ఐదు ఆరు వందల జింకలు ఉన్నాయి సార్. కృష్ణ జింకలు అండి, మన జాతి సింహం సారు జింకలు సారు.
కృష్ణ జింకలు
ఆ జింకలు కొట్టుపోతుందని మా యొక్క ఐదు ఛానల్లో కూడా చాలాసార్లు నేను
కాదు. ఈ కృష్ణ జింకల్ని ప్రొటెక్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఏమైనా ఐడియా ఉందా నీకు?
అంటే నాకైతే లేదు సార్, మీ దృష్టిలో పెడుతున్నాను సార్. ఆ జింకలు రక్షించి ఇప్పుడు వచ్చే తరానికి అవి చూపిస్తారని.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చూడ ప్రద్యుమ్న, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ప్రద్యుమ్న నీకే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చెప్పి కృష్ణ జింకలు ఉన్నాయి ఇక్కడ, అవి ప్రొటెక్ట్ ఐదు ఆరు వందలు ఉన్నాయి, దాన్ని ప్రొటెక్ట్ చేయాలి.
అదే ఐదు ఆరు వందల జింకలు ఉన్నాయి సారు.
అవసరమైతే ఈ ఏరియాలో అవి ప్రొటెక్ట్ చేసి రేపు రాబోయే టూరిజం స్పాట్స్లో ఇంటిగ్రేట్ చేస్తే దాన్ని ఏ విధంగా చేయగలుగుతారో వర్కౌట్ చేయండి.
సార్ ఇంకొకటి సార్, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడాలని రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి ఆకుల రామకృష్ణ గారు మేము కూడా చాలా నియోజకవర్గాలు తిరిగి మేము చాలా చేసాం సార్. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మరి ఆయన కూడా మంచి ఏదైనా ఒక పదవి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఓకే అమ్మ, ఓకే అమ్మ, నేను చూస్తాను, అన్నీ ఎగ్జామిన్ చేస్తున్నా, న్యాయం చేస్తాం.
మీ యొక్క బెస్ట్.
ఓకే, ఇట్రా తమ్ముడు.